Hi, welcome back PSM village cooking. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయినా సింపుల్గా చేసుకుని potlakaya perugu pachadi అండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీ మన అట్లలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనికి ఏం కావాలో చూసుకుందామా? చాలా టేస్టీగా ఉంటుంది. పొట్లకాయ పచ్చడికి ఒక పొట్లకాయ తీసుకున్నాను, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, పచ్చిమిరకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ధనియాలు కూడానండి. పొట్లకాయ పైన ఉన్న ఈ వేస్ట్ అంతా ఇలా చెంచాతో ఇలా మొత్తం తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి పొట్లకాయని. ఇదిగోండి చూడండి, శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం సన్నగా. చూసారు కదా, ఇలా సన్నగా కోసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. పొయ్యి వెలిగించుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటెక్క ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరకాయలు, పచ్చిమిరపకాయలు అయితే ఎగిపోయినాయండి. ఇప్పుడు ఆవాలు, ధనియాలు కూడా, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండు కూడా. మొత్తం మాడనీయకుండా దోరగా ఏగనిద్దాం. పచ్చిమిరపకాయలు అయితే శుభ్రంగా ఎగిపోయి ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుని వేసుకోండి.
మొత్తం అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసి చల్లార్చుకుందాం. ఇప్పుడు పొట్లకాయ ముక్కలను కూడా వేపుకుందామండి. మొత్తం ఒకసారి కలుపుకుందాం. మూత వేసి 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. పొట్లకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు రోట్లో వేసుకుని దంచుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుని దంచుకుందామండి. పచ్చిమిరపకాయలు అయితే నలిపోయినాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, కళ్ళుప్పు. పచ్చిమిరపకాయలు కళ్ళుప్పు అయితే మొత్తం నలిగిపోయిందండి. ఇప్పుడు దొండకాయ పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. మొత్తం వేసుకుందాం.
చూశారు కదండి, మెత్తగా కాకుండా కచ్చపిచ్చగా దంచుకోండి. ముక్కలు అయితే నలిగిపోయినాయి. ఇప్పుడు పెరుగు కలుపుకుందాం. రోకలతో కాకుండా ఇలా గట్టితో కలుపుకోండి పెరుగు. రోకలతో కలుపుకుంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మన potlakaya perugu pachadi అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసుకుందామండి. పొయ్యి వెలిగించుకుని బాణ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కాక ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడనీయకుండా వేపుకోండి. తాలింపు మాత్రం మాడనేయమాకండి, తాలింపు టేస్ట్ పచ్చడికి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో 3 ఎండుమిరకాయలు, ఇప్పుడు 1 స్పూను ఇంగ వేసుకుందాం.
తాలింపు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మన పచ్చడిలో కలుపుకుందాం. పచ్చళ్ళు వేసుకుందామండి. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. పెరుగు పచ్చడి అండి, పెరుగు పొట్లకాయ కలిపి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీ అట్లలో కూడా బాగుంటుందండి. మీరు కూడా ఇంటిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు కూడా. Okay friends, bye. Thank for watching.